SundaraiahChesinaPorapatu కథ. రచన PallaVenkataRamarao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుందరయ్య ఒక చేనేత కార్మికుడు. కష్టపడి సంపాదించిన సొమ్ముతో కొంత స్థలం కొన్నాడు. వారసత్వంగా వచ్చిన సొంత ఇల్లు ఉంది. మగ్గం పైన వచ్చిన ఆదాయంతో అతని జీవనం హాయిగా సాగిపోతోంది. అయినా సరే ఇంకా సంపాదించి ధనవంతుణ్ణి కావాలనే ఆశ, కీర్తి కండూతి ఉన్నాయి. సుందరయ్య ఉండే వీధిలోనే ప్రసాదు, కన్నయ్య ఉంటారు. వారు సుందరయ్యకు చిన్నప్పటినుంచి తెలిసిన వ్యక్తులు. వారిలో కన్నయ్య అనే వ్యక్తి సుందరయ్య పొరుగునే ఉంటాడు. ఇద్దరూ ప్రతిరోజు సాయంత్రం కలుసుకొని లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకసారి కన్నయ్య మాటల సందర్భంగా తనకు తెలిసిన వ్యాపార అవకాశం ఒకటి ఉందని, తక్కువ పెట్టుబడితో దాన్ని నిర్వహించవచ్చని చెప్పాడు. తన వద్ద పెట్టుబడి పూర్తిగా లేదని, ఇద్దరం భాగస్వాములుగా ఆ వ్యాపారం చేసుకుంటే బాగుంటుందని ప్రతిపాదించాడు. కానీ సుందరయ్య అతన్ని నమ్మక ఆ ప్రతిపాదన తిరస్కరించాడు. సుందరయ్యకు ఇటీవల ఒక వ్యక్తి పరిచయమయ్యాడు. అతని పేరు బాబూరావు. అతడి స్వస్థలం ఉత్తరాదిన ఉంది. ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఇద్దరి మధ్య స్నేహం బాగా పెరిగాక బాబూరావు ఒక ప్రతిపాదన చేశాడు. తనకు దుస్తుల వ్యాపారంలో మంచి అనుభవం ఉందని, ఉత్తరాదిలోని ఒక పట్టణంలో తయారైన దుస్తులు తక్కువ రేటుకు వస్తాయని, ఇక్కడ ఎక్కువ లాభానికి అమ్ముకోవచ్చని చెప్పాడు. అయితే తనకు వ్యాపారంలో వాటా ఇస్తే అంతా తానే చూసుకుంటా అని అన్నాడు. లాభం ఎక్కువ వస్తుంది అనే మాట సుందరయ్యను ఆకర్షించింది. కొద్ది రోజులు ఆలోచించి తన అంగీకారం తెలిపాడు. అయితే వ్యాపారానికి కావలసిన పెట్టుబడి మొత్తం సుందరయ్యే పెట్టాలి. సరేనని సుందరయ్య ఒప్పుకొని దుస్తుల దుకాణం తెరిచాడు. కొద్ది రోజులు వ్యాపారం బాగా నడిచింది. ఒకసారి సరుకు కొనడానికి ఉత్తరాదిలోని ఒక పట్టణానికి వెళ్లాల్సి ఉంది. ప్రతిసారి ఇద్దరూ వెళ్ళి వచ్చేవారు. ఈసారి ఏదో పని ఉండడంతో నువ్వే వెళ్ళి తీసుకురా అని పెద్ద మొత్తంలో డబ్బు బాబూరావు చేతికిచ్చి పంపాడు సుందరయ్య. సరేనని వెళ్ళాడు బాబూరావు. ఆ వెళ్ళిన మనిషి మళ్ళీ తిరిగి రాలేదు. కంగారుపడ్డ సుందరయ్య అతన్ని వెతికే ప్రయత్నం చేశాడు. కాని బాబూరావు ఎక్కడా కనిపించలేదు. తాను మోసపోయానని అర్థమయ్యింది సుందరయ్యకు. ఇంతకాలం వచ్చిన లాభాలతో పాటు తన అసలు కూడా పట్టుకెళ్ళిపోయాడు బాబూరావు. ఈ విషయం సన్నిహితులతో చెప్పుకొని చింతించాడు సుందరయ్య. ఈ విషయం తెలిసిన ప్రసాదు సుందరయ్యతో ఇలా అన్నాడు. ఇంతకుముందు కన్నయ్య నీతో సమాన భాగస్వామ్యంతో వ్యాపారం చేద్దామంటే నువ్వు అనుమానపడి ఒప్పుకోలేదు. అదే తెలియనివాడు వచ్చి చెప్తే నీ అత్యాశ కొద్దీ వాడు ఏ వాటా పెట్టకపోయినా వ్యాపారం చేశావు.
ఎక్కడో ఉత్తరాదివాడు, వాని చిరునామా కూడా తెలీదు. వాణ్ణి ఎక్కడని వెతుకుతావు? నీకు దగ్గరవాడైతే ఇలా మోసం చేయడు కదా. ఎందుకంటే స్థానికుడు ఎక్కడికి వెళ్ళలేడు. ఏదైనా సమస్య వస్తే మాలాంటి స్నేహితులు చుట్టాలు పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తారు. అదేంటో తెలియదు గాని బయటవాణ్ణి నమ్మినంత సులువుగా తెలిసిన వారిని నమ్మరు. దూరపు కొండలు నునుపు అన్న సామెత నీలాంటి వారితోనే వచ్చి ఉంటుంది అని బుద్ధి చెప్పాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.